శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ప్రతిష్టా కళాశోధన విధానం. ఈశ్వరుడు చెప్పెను, శాంతము నాదాంతకము అను హ్రస్వ దీర్ఘముల ప్రయోగముతో శుద్ధ అశుద్ధ కళల సంధానం చెయ్యాలి. ఓం హాం హ్రాం హ్రీం హాం అనేది సంధాన మంత్రం. పిమ్మట ప్రతిష్టాకళలో ఉన్న జల తేజో వాయు ఆకాశ పంచ తన్మాత్ర దశేంద్రియ బుద్ధి గుణత్రయ అహంకార పురుషులను 25 తత్వములను కా మొదలు యా వరకు ఉన్న 25 అక్షరములను చింతన చెయ్యాలి. ప్రతిష్టాకళలో 56 భువనాలున్నవి. వాటిలో అవే పేర్లు గల రుద్రులు అంతమంది ఉన్నారు. వారి పేర్లు ఈ విధంగా ఉన్నవి. అమరేశ ప్రభేశ ప్రభాస నైమిష పుష్కర ఆషాఢ డిండి భావభూతి లకులీసులు. ఇది మొదటి అష్టకం. హరిశ్చంద్ర శ్రీశైల జల్ప ఆమ్రాతకేశ్వర మహాకాల మధ్యమ కేదార భైరవులు ద్వితీయాష్టకం. గయా కురుక్షేత్ర నాల కనఖల విమల అట్టహాస మహేంద్ర భీములు తృతీయాష్టకం. వస్త్రపద రుద్రకోటి అవిముక్త మహాలయ గోకర్ణ భద్రకర్ణ స్వర్ణాక్ష స్థానములు చతుర్థాష్టకం. అజేశ సర్వజ్ఞ భాస్వర తదనంతర సుబాహు మంత్రరూపి విశాల జటిల రౌద్రులు ఐదవ అష్టకం. పింగళాక్ష కాలదంష్ట్రి విధుర ఘోర ప్రాజాపత్య హుతాసన కాలరూపి కాలకర్ణులు ఆరవ అష్టకం. భయానక పతంగ పింగళ హర ధాతృ శంకుకర్ణ శ్రీకంఠ చంద్రమౌళులు ఏడవ అష్టకం. ఈ 56 రుద్రులు 56 భువనాలలో వ్యాపించి ఉన్నారు. ఇప్పుడు 32 పదములు చెప్పబడుచున్నవి. చాపిన్ అరూపిన్ ప్రథమ తేజ జ్యోతి అరూప పురుష అగ్ని అధూమ అభస్మన్ అనాదే నానా నానా ధూధూ ధూధు ఓం భూః ఓం భువః ఓం స్వః అనిధన నిధన నిధవోద్భవ శివ సర్వ పరమాత్మన్ మహేశ్వర మహాదేవ సద్భావ ఈశ్వర మహాతేజ యోగాధిపతే ముంచ ప్రమద సర్వ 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 అనేవి 33 పదములు. 2 బీజములు, వాసుదేవ శిరశిఖలను 3 మంత్రములు, గాంధారి సుషుమ్నానాడులు, సమాన ఉదానములు 2 ప్రాణవాయువులు, రసనాపాయములు 2 ఇంద్రియాలు, రసమను విషయం, రూపశబ్ద స్పర్శ రసములను 4 గుణాలు, కమలాంకితమైన అర్ధచంద్రాకార శ్వేతమండలం, సుషుప్త్యవస్థ ప్రతిష్టాకారణభూతుడైన విష్ణువు. ఈ విధంగా భువనాది సకల తత్వాలను ప్రతిష్ట లోపల భావన చేసి ప్రతిష్టా కళా మంత్రంతో శిష్య శరీరాన్ని ప్రవేశించినట్టు భావన చేసి దాన్ని ఆ కళాపాసం నుండి విముక్తిని చెయ్యాలి. ఓం హాం హీం హాం ప్రతిష్టా కళాపాసాయ హుం ఫట్ స్వాహ అను మంత్రంతో పూరక ప్రాణాయామాంకుశ ముద్రలతో కళాపాస ఆకర్షణం చెయ్యాలి. పిమ్మట ఓం హుం హాం హీం హాం ప్రతిష్టా కళాపాసాయ హుం ఫట్ అను మంత్రంతో సంహార ముద్ర కుంభక ప్రాణాయామాలతో హృదయం కింద నాడీ సూత్రం గ్రహించి ఓం హుం హీం హాం ప్రతిష్టా కళాపాసాయ నమః అను మంత్రంతో ఉద్భవముద్ర రేచక ప్రాణాయామములతో కుండం నందు ఉంచాలి. పిదప ఓం హాం హాం హీం మాం ప్రతిష్టా కాలాద్వారాయ నమః అను మంత్రంతో అర్ఘ్యమిచ్చి పూజించి స్వాహావిత మంత్రంతో మూడేసి హోమములు చేసి సంతర్పణ సంవిధాపములు చెయ్యాలి. ఓం హాం విష్ణవే నమః అను మంత్రంతో విష్ణువును ఆవాహన చేసి పూజా తర్పణములు చేసి, ఓ విష్ణు, నీ అధికారమందు ముముక్షువగు శిష్యునికి దీక్ష ఇస్తున్నాను, నీవు అనుకూలుడు వగము అని ప్రార్థించాలి. పిమ్మట వాగీశ్వరి వాగీశ్వరులను వెనుకటి వలనే ఆవాహన చేసి పూజన తర్పణములు చేసి శిష్యుని వక్షమున తాడనం చెయ్యాలి. ఓం హాం హం హహ హుం ఫట్ అనేది తాడన మంత్రం. ఈ మంత్రంతోడనే శిష్యుని హృదయాన్ని ప్రవేశించి పాసబద్ధముగా అతని చైతన్యమును అస్త్రమంత్ర జ్యేష్ఠాంకుశ ముద్రలతో పాసవిముక్తం చెయ్యాలి. ఎట్లనగా ఓం హాం హం హహ ఫట్ అని ఈ మంత్రంకే ఈ స్వాహ చేర్చి తత్సంపుటితమైన మంత్రంతో జీవచైతన్యం ఆకర్షించి నమస్కారాంతముగా ఓం హాం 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 ఆత్మనే నమః అను ఆత్మమంత్రంతో తన ఆత్మతో కలపాలి. పిదప ఆ జీవచైతన్యం పితృ సంయుక్తమను భావన చేసి దాన్ని వామ ఉద్భవ ముద్రతో దేవీ గర్భమందు స్థాపించాలి. ఆ సమయాన ఓం హాం హాం హామాత్మనే నమః అను మంత్రం పఠించాలి. దేహోత్పత్తి కొరకు హృదయ మంత్రంతో 5 హోమాలు, జీవాత్మ స్థితి కొరకై శిరోమంత్రంతో 5 హోమాలు చెయ్యాలి. అధికార ప్రాప్తి కొరకు శిఖామంత్రంతో, భోగసిద్ధి కొరకు కవచమంత్రంతో, లయ కొరకు అస్త్రమంత్రంతో, స్రోతసిద్ధి కొరకు శివమంత్రంతో, తత్వసిద్ధి కొరకు హృదయ మంత్రంతోనూ 5 హోమాలు చెయ్యాలి. పిమ్మట వెనుకటి వలె గర్భాధానాది సంస్కారములు చేసి పాశ శైథిల్య ప్రాయశ్చిత్తముల కొరకు శిరోమంత్రంతో 100 హోమాలు చెయ్యాలి. మలశక్తి నివారణ కొరకు స్వాహాంతముగా అస్త్రమంత్రంతో 5 హోమములు చెయ్యాలి. ఈ విధంగా పాశములు తొలగిన పిమ్మట అస్త్రమంత్రమును 7 పర్యాయాలు జపించి ఓం హ్రీం ప్రతిష్టా కళాపాసాయ హుంఫట్ అను కమలాబీజ యుక్తముగా అస్త్రమంత్ర రూప ఖడ్గంతో కళాపాసమును ఛేదించాలి. పాశశస్త్రంతో ఆ పాసం నలిపి వర్తులాకారం చేసి వెనుకటి వలనే ఘృతపూర్ణముగ స్రువం నందుంచి దాన్ని కళాశస్త్రంతో హోమం చెయ్యాలి. పిమ్మట పాశాంకుర నివృత్తి కొరకై అస్త్రమంత్రంతో 5 హోమములు చేసి ప్రాయశ్చిత్త నివారణార్థమై మరలా 8 హోమాలు చెయ్యాలి. ఓం హహ అస్త్రాయ హుంఫట్ అనేది హోమానికి ఉపయోగించి అస్త్రమంత్రం. హృదయ మంత్రంతో విష్ణువును ఆవాహన చేసి పూజన తర్పణాద్యనంతరం ఓం హాం విష్ణోరసం శుల్కం గృహాణ స్వాహ అను మంత్రంతో అధికార సమర్పణం చేయాలి. పిదప ఈ విధంగా శివాజ్ఞ వినిపించాలి. ఓ విష్ణు, ఈ పశువు పాశములు పూర్తిగా దగ్ధమైనవి. ఇక నీవు వీనికి బంధనకారకుడవు కాకూడదు. పిదప రౌద్రీనాడితో విష్ణువును విసర్జించి రాహుముక్తమైన అర్ధభాగం కల చంద్రమండలంతో సమానమైన ఆత్మను నియుక్తం చెయ్యాలి. సంహారముద్రతో దాన్ని తనలో నుండి ఉద్భవముద్రతో దాన్ని సూత్రంతో కలపాలి. పిదప వెనుకటి వలనే జలబిందు సదృశముగా ఆత్మను శిష్యుని శిరస్సుపై ఉంచాలి. దీనివలన అతనికి ఆప్యాయనం కలుగును. పిదప పుష్పాలతో అగ్ని యొక్క మాతాపితరులను పూజించి విసర్జనం చేసి విధి పూర్తి కొరకై యథాశాస్త్రంగా పూర్ణాహుతి ఇయ్యాలి. ఇట్లు చేయుటచే ప్రతిష్టాకళ కూడా శోధితమగును.
ఓం శాంతి శాంతి శాంతి.